హలో అండి, welcome to Vasantha's world. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే గోబీ మసాలా కర్రీ అనమాట. ఇది మనకి బిర్యానీలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, లేదు అంటే పుల్కాలోకి, పరోటాలోకి, ఎందులోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసేసుకొని ఉప్పు పసుపు వేసి వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం తీసుకున్న గోబీని వేసేసుకోవాలన్నమాట. ఒక త్రీ మినిట్స్ అవి ఉడకనివ్వాలి. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి టమాటాలు, నువ్వులు, జీడిపప్పు, మీ దగ్గర ఫ్రెష్ అల్లము వెల్లుల్లి ఉంటే అది వేసేసుకోండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అదంతా మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ గ్యాప్లో మనకి ఈ గోబీ సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. ఇంకా మిగిలిన థర్టీ పర్సెంట్ ఏంటి అంటే మనకి కర్రీలో ఉడుకుతుంది అనమాట. సో ఇలా పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా అనిపించాలి, మరీ మెత్తగా అనిపించకూడదు అనమాట. సో అలా అనిపించిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని తర్వాత కొంచెం జీరా, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అలా మిక్స్ చేసేసుకుంటూ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకనిచ్చిన తర్వాత పసుపు, కారము, ధనియాల పొడి. నేనైతే రెండు రకాల కారం తీసుకున్నాను. నార్మల్ కారం ఒకటి, కాశ్మీరీ చిల్లీ కారం ఒకటి, కొంచెం కలర్ కోసం అనమాట. అలాగే ఉప్పు కూడా వేసేసుకొని వీటిని ఈ మసాలాస్ని కొంచెం పచ్చివాసన వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, అది కూడా వేసుకొని దీన్ని ఒక టూ మినిట్స్ ఇది మంచిగా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది కదా, అంతవరకు ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలపెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, సో ఆ గోబీని కూడా వేసేసుకొని దీన్ని కూడా ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు. ఎందుకంటే ఆ పేస్ట్లో ఉడికితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో అందుకని సో అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు మనం కర్రీకి కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత వాటర్ పోసేసుకోవాలి.
సో ఇలా వాటర్ పోసుకొని ఒకసారి కలపెట్టేసుకొని ఇప్పుడు లిడ్ పెట్టి కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది. గోబీతో ఎప్పుడు మనము మామూలుగా కర్రీ చేసుకుంటాం అంతే కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. సో ట్రై చేసి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. సో నేనైతే ఇలా చేసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నేనైతే కొంచెం కర్రీ కూడా అలాగనే తినేసాను ఉట్టిగానే. సో ఈ వీడియో కింతే, బాయ్ బాయ్.